నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం ప్రతి మంత్రిత్వ శాఖకు సంబంధించి బకాయిలు వేగవంతంగా వసూలవుతూ ఉన్నాయి. లేకపోతే ప్రవాసుల పైన ప్రయాణ నిషేధం విధిస్తామని చెప్పి ఆయా మంత్రిత్వ శాఖలు ప్రకటించిన నేపథ్యంలో చాలా మంది ప్రవాసులు బకాయిలు చెల్లిస్తూ ఉన్నారు. తాజాగా విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ 2.5 నెలల్లో అంటే 75 రోజుల్లో 150 మిలియన్ల దినార్ల బకాయిలను వసూలు చేసిందని చెప్పేసి ఏప్రిల్ 1 నుంచి జూన్ నెల మధ్య వరకు బకాయిలు చెల్లించడానికి చెల్లింపు యంత్రాంగాన్ని సులభతరం చేయడం మరియు మంత్రిత్వ శాఖ వెబ్సైట్ ద్వారా లేదా చాలా ప్రాంతాలలో ఉన్న విద్యుత్ మంత్రిత్వ శాఖకు సంబంధించిన కేంద్రాలలో బిల్లులు చెల్లించవచ్చని చెప్పి ప్రకటించడంతో కేవలం 75 రోజుల్లో 150 మిలియన్ల దినార్లు వసూలు చేసినట్లు మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాగే ముఖ్యంగా ప్రవాసులు ఎవరైతే ఉన్నారో విద్యుత్ మంత్రిత్వ శాఖకు కానీ, లేకపోతే ట్రాఫిక్ జరిమానాలు కానీ, న్యాయ మంత్రిత్వ శాఖ కానీ, సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ కానీ, ఏ ఇతర శాఖలకైనా సరే మీరు బకాయిలు కానీ ఉంటే కానీ చెల్లించకుండా మీరు కువైట్ నుంచి ఇండియాకు రాలేరు. ఎందుకంటే కువైట్లో ప్రస్తుతం ఈ యొక్క నిర్ణయం అమల్లో ఉంది. ఎవరైనా సరే జరిమానాలు కానీ బకాయిలు చెల్లించకపోతే వాళ్ళపైన ప్రయాణ నిషేధం విధిస్తామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.